Audio, Audio Jungle. Audio Jungle.
తులారాశి వారు మహాలయాల అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి, గతించిన పెద్దవారి యొక్క ఆశీస్సులు పొందడం వలన ఎలాంటి ఉపయోగాలు ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు. ఈ యొక్క మహాలయాల అమావాస్య బుధవారం అవ్వడం, ఉత్తరాహస్త నక్షత్రం రోజు కలిసి రావడం వలన, ఈ రాశాధిపతి శుక్రుడు అవ్వడం వలన గతించినటువంటి వారికి గారెలను ఏర్పాటు చేయడం, లేకుంటే మినపవడలను ఏర్పాటు చేసుకోవడం, తెలుపు ధాన్యాన్ని ఏర్పాటు చేసి వస్త్రాలను దానం చేయడం, పక్షులకు కానీ అంటే కాకులకు కానీ, జల జీవరాశులకు చేపలకు కానీ, అలాగనే పక్షులకు కానీ నవధాన్యాలను చల్లడం వలన, లేకుంటే తెల్లటి బియ్యాన్ని కానీ జొన్నలను కానీ చల్లడం వలన వారు ఆ రూపంలో ఆ పదార్థాన్ని స్వీకరించి వీరికి శ్రీరామ రక్షగా వారు ఏదైతే అనుకుంటారో ధనకనక వస్తు వాహనాలను సిద్ధించును కాక, ఆ చంద్రార్క వంశాభివృద్ధి కలుగునుగాక అని చెప్పి ఆశీర్వదించడం వలన తులారాశి వారు నిత్యం ఆనందభరితంగా జీవితం ఆస్వాదించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని చెప్పి గమనించాలి. అలాగనే రాశిలోనే శుక్ర భగవానుడు ఉండడం వలన నూతనమైన వాహనాలు, సుఖ సౌఖ్యాలు, విలాసవంతమైన జీవితం, అలాగనే నూతనమైనటువంటి బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయ విక్రయాలు, లగ్జరీ లైఫ్ ఆస్వాదించడానికి మంచి కాలము మీ ముందర ఉంది. అది ఏ కాకుండా పంచమ స్థానంలో శని భగవానుడు ఉండడం వలన శీఘ్రమేవ వివాహం, సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క వృద్ధి, పిల్లలకు స్థిరచరాస్తులను ఏర్పాటు చేయాలనేటువంటి విజయం మీ చిరకాల కోరిక నెరవేరబోతుంది. ఆరవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన అంతర్గతమైన శత్రువులు పొంచి ఉన్నారు, అనారోగ్యం రాబోతుంది. దీర్ఘకాలిక వ్యాధులైన నరాల బలహీనత, బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి, పెరాలసిస్ లాంటివి అధికమైనటువంటి ఒత్తిడికి గురైనప్పుడు వచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి నిద్రలేని రాత్రులు గడపడం, ఆవేశభరితంగా లేకుండా మౌనం, ధ్యానం, ఏకాగ్రత, వ్యాయామం వలన వీటిని అధిగమించే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి గమనించాలి. అష్టమంలో గురు సంచార స్థితి ఉండడం వలన స్వల్పమైన వాహన ఇబ్బందులు, ఉద్యోగంలో ఆటంకాలు, గృహ ఉద్యోగ మార్పులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. భాగ్యంలో కుజ భగవానుడు ఉండడం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా అవసరం. ప్రేమికుల మధ్య నమ్మకం అవసరం అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. వ్యయంలో బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ అధికారులతో చాలా అప్రమత్తంగా ఉండాలి. వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున పంచభూతాలతో, యంత్రాలతో, ఆయుధాలతో, ప్రభుత్వపు అధికారులతో దయచేసి అపహాస్యము చేయొద్దు అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, సినిమా రంగాల్లో ఉండబడిన వారు, వ్యాపార అభివృద్ధికి ఉండబడిన వారందరికీ కూడా ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.